అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం రైస్లోకి, టిఫిన్స్లోకి, దేనిలోకైనా టేస్టీగా ఉండే vellulli pickle ప్రిపేర్ చేసుకుందాం. ఈ పికిల్ మనకి చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ గ్రేవీగా రైస్లో కలుపుకునేటట్లుగా చాలా బాగుంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనం పప్పు చేసుకున్నా లేదంటే వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా పచ్చళ్ళు అంత హెల్తీ ఏం కాదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి మనం తినచ్చు. చక్కగా రైస్లోకైనా టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే మనం ఈ పచ్చడి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. సరే, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీకి చక్కగా పైనున్న పొట్టంతా తీసేసి శుభ్రంగా తేమేమి లేకుండా చూసుకోవాలి. పెద్దగా ఉంటే మధ్యలో కట్ చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఏమన్నా కొంచెం పెద్దగా అనిపిస్తాయి అనుకుంటే మధ్యలో కట్ చేసుకోండి. హాఫ్ కేజీకి ఇక్కడ 150 గ్రామ్స్ వరకు కారం తీసుకున్నాను. కప్పు మెజర్మెంట్ అయితే చిన్న కప్పుతో చూడండి. అలాగే ఈ స్పూన్తో 2 స్పూన్లు ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి, సాల్ట్, కొద్దిగా పసుపు, 3 నిమ్మకాయలు. నిమ్మకాయల బదులు చింతపండు అయినా తీసుకోవచ్చు. ఈ సైజు 3 నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఆయిల్ 300 ml oil, నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఈ రెండిట్లో ఏదైనా మనకి పికిల్స్కి చాలా బాగుంటుంది. పికిల్స్ మనం ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి, ఫ్రెష్గా బాగుండాలి అంటే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే చాలా బాగుంటుంది. సరే, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం ఒక ముక్క కొంచెం మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు వేగేలోపు మనం మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ మనం హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, అందులోనే ఒక 20 వరకు తీసుకొని రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ చక్కగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకొని వేసుకుంటే పచ్చడి మనకి గ్రేవీగా ఉంటుంది. రైస్లో కలుపుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. చక్కగా మనం కర్రీ ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవటానికి బాగుంటుంది. లేకపోతే మనకి కారం ఒక్కటే ఉంటుంది, అలా కూడా అంత టేస్టీ అనిపించదు. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, దంచుకొని పక్కన పెట్టుకొని ముక్క చూడండి వేగింది కదా. కొంచెం ఈ వెల్లుల్లి మనకి కొద్దిగా బ్రౌన్ కలర్కి వస్తే చాలు. ముక్క మెత్తబడితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నది మనకి రైస్లోకి కలుస్తుంది, చక్కగా గ్రేవీ లాగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, ఈ దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకున్నాం కదా, అది కూడా మనకి కొద్దిగా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి మొత్తం చక్కగా చూడండి కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చి ముక్క మెత్తబడిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే ఇంగువ. మీకు కావాలంటే ఆవాలు లేకపోతే జీలకర్ర ఇవన్నీ ముందైనా వేసుకోవచ్చు. తాలింపులాగా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. వెల్లుల్లి అంతా ఇది ఆయిల్ అంతా వేడేం లేకుండా మొత్తం చల్లారిన తర్వాత మనం ఉప్పు కారాలు యాడ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా అంతా చల్లారింది. ఆయిల్ చూడండి పక్కకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి 2 స్పూన్లు, మనకి కారము ఒక 150 గ్రామ్స్ వరకు కారము, కల్లుప్పు తీసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే మనకి పికెల్స్లో ఈజీగా కలుస్తుంది. కల్లుప్పు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ముందే ఒక్కసారే వేసేసుకోవద్దు, ఉప్పు చూసుకొని టేస్ట్ చూసుకొని అయినా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నిమ్మరసం ఒక 3 నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం వేయటం వల్ల మనకి పులుపు అలాగే కారము ఇవి రెండు బ్యాలెన్స్ అవుతాయి. ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా కొంచెం స్వీట్గా ఉండేటట్లు అంతే. ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా మొత్తం ఒక్కసారి అంతా కలిసేటట్లుగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవడమే. మనం అప్పటికప్పుడు తినేయొచ్చు ఈ పచ్చడి, లేదంటే ఒకరోజు పక్కన పెట్టేసుకొని చక్కగా నెక్స్ట్ డే అయినా తినొచ్చు. చూడండి, అలా పక్కన పెట్టేసుకుంటే చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోదు అనుకుంటే ఇప్పుడు కొంచెం పచ్చి నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. నువ్వుల నూనె అయినా ఏదైనా పైన కొంచెం యాడ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా ఇంకా ముక్కలు పాడవటము అలా ఏముండదు, సరిపోతుంది బాటిల్లో పెట్టుకున్న తర్వాత. చూసారా ఎంత గ్రేవీగా ఉందో. మీకు ముందు కలిపినప్పటికీ ఇప్పటికీ చూడండి అంతా బాగా మనం అది దంచుకొని వేసుకున్నాం కదా, చిక్కగా వచ్చేసి పచ్చడంతా గ్రేవీగా అట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. చక్కగా మనం ఈ పచ్చడిని ఇంకా ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఉప్పు మాత్రం మీరు ఒక రోజు తర్వాత రైస్లో అలా కలుపుకొని తిని చూసి మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడన్నా ఒక్కసారి తినచ్చు. అంటే పికెల్స్ మనం రెగ్యులర్గా అయితే తినకూడదు, హెల్త్కి కూడా అంత మంచిది కాదు. ఎప్పుడన్నా మనకి నోరు బాగాలేనప్పుడు లేకపోతే ఎప్పుడన్నా తినాలి అనిపిస్తే ముద్దపప్పులోకైనా లేకపోతే ఇట్లా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని తినచ్చు. వెల్లుల్లి మనకి హెల్త్కి మంచిదే కదా, కాకపోతే ఉప్పు కారాలు కొంచెం తగ్గించుకొని తినాలి. అందుకే ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రమే తినాలని చెప్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.